హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎంతో వైభవంగా jwala thoranam Palakonda పట్టణంలోని నక్కలపేట శ్రీ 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 లలితా మహాత్రిపుర సుందరి సమేత అమృత మృత్యుంజయ స్వామి వారి ఆలయంలో karthika pournami నేపథ్యంలో బుధవారం రాత్రి జరిగిన jwala thoranam కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ముందుగా పాలకొండ ఎస్ఐ ప్రయోగమూర్తి గారితో జ్వాలాతోరణ ప్రజ్వలన చేశారు. karthika pournami పురస్కరించుకొని నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా పార్వతీ పరమేశ్వర ఉత్సవమూర్తులను ప్రత్యేక పూజల అనంతరం పల్లకిలో భక్తి శ్రద్ధలతో ఊరేగించారు. ఆలయ కమిటీ ధర్మకర్త శ్రీ కొండబాబు గారు, ప్రధాన అర్చకులు శ్రీ శరతబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎస్ఐ ప్రయోగమూర్తి చర్యలు చేపట్టారు. మరి ఆలస్యం ఎందులకు, నక్కలపేటలో ఘనంగా జరిగిన jwala thoranam ప్రత్యక్షంగా మీరే చూడండి.
ఓం ఆత్మలింగాయ నమః. వస్త్రార్ధమక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్జ సహజం పురస్తాత్ ఆయుష్మగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం ఫలమస్తు తేజః. యజ్ఞోపవేదార్ధమక్షతాన్ సమర్పయామి. ఓం ఆజనేత పరాజనే ధూర్వా రోహంత పుష్పిని. ఓం నమః శివాయ. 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 ఓం ఓం నమః శివాయ. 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 ఓం ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
నక్కలపేట శ్రీ అమృత మృత్యుంజయ స్వామి వారి ఘనంగా జరిగిన జ్వాలాతోరణ మహోత్సవ కార్యక్రమం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమః శివాయ.